నమస్కారం అండి. నా పేరు బంజపల్లి sudha rani. తెలంగాణ రాష్ట్ర ఆమ్ ఆద్మీ party central zone committee member, Uppal assembly ex convener. ఈరోజు ఏదైతే మా ఆమ్ ఆద్మీ పార్టీ చలో సెక్రటేరియట్ అనే కార్యక్రమాన్ని మొదలు పట్టిందో, దీని ముఖ్య ఉద్దేశం రైట్ టు ఎడ్యుకేషన్, విద్యా హక్కు గురించి. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ మా నాయకులను పలు జిల్లాలలో ఎక్కడికక్కడనే హౌస్ అరెస్టులు చేసి వాళ్ళని నిర్బంధించడం జరిగింది. అలాగే హైదరాబాద్లో కూడా మా నాయకులను, కార్యకర్తలను హౌస్ అరెస్ట్ చేయడము, ఇంటి ముంగట పోలీసులను మోహరించడము జరిగింది. గత 3 రోజులుగా నేను హాస్పిటల్లో ఉన్నా మా ఇంటి ముందు కూడా పోలీసులను మోహరించడము జరిగింది. రేవంత్ రెడ్డి గారు, నీకు మాత్రమే ప్లాన్లు ఉంటాయా? మాకుండవా ప్లాన్లు? నువ్వు ప్లాన్ ఏ అమలు చేసినావు, మేము ప్లాన్ బి అమలు చేసినాం. అయినా మా కార్యకర్తలు, నాయకులు సెక్రటేరియట్ని ముట్టడించడం జరిగింది. ఆర్టికల్ 21A మనకు ఏమి సూచిస్తుంది? జీవించే హక్కు ఎంత ఉందో ఆ జీవించడానికి కావలసిన విద్య కూడా అంతే హక్కు అని సూచిస్తుంది. అయితే ఈ హక్కుని మీరు అమలు చేయడం లేదని మేము గతంలో ప్రభుత్వ పాఠశాలలను పరిశీలించడము జరిగింది. అక్కడ చాలా రకాల సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. మరుగుదొడ్లు బాగలేకపోవడము, నీటి కొరత ఉండడము, ఉపాధ్యాయులు లేకపోవడము, విద్యా బోధన సరిగ్గా లేకపోవడము, మధ్యాహ్న భోజనంలో లోపాలు ఉండడం, ఇలాంటివన్నీ చాలా రకాలుగా సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. అయితే మా ప్రతి ఒక్క నాయకులు వాళ్ళ వాళ్ళ జిల్లాలలో కలెక్టర్లకు మెమొరాండం అందించడము జరిగింది. గతంలో మా ప్రభుత్వం ఢిల్లీలో ఎడ్యుకేషన్ కోసము 22 నుంచి 25% కేటాయించడమే కాదు, దాన్ని అమలు పరచడం కూడా జరిగింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో విద్య కోసము ఎక్కువ శాతం బడ్జెట్ని కేటాయించిన ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే అది మా ఆమ్ ఆద్మీ పార్టీయే. ప్రపంచ దేశాలు కూడా ఆశ్చర్యపోయినాయి ఆ అభివృద్ధిని చూసి. విదేశాల నుంచి ప్రముఖులు వచ్చి మా కేజ్రీవాల్ గారి నాయకత్వంలో మనీష్ సిసోడియా గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన మనీష్ సిసోడియా గారిని కలిసి అభివృద్ధిని మీరు ఎలా చేస్తున్నారని చర్చించడం జరిగింది.
కాకపోతే మేము ఇచ్చినంత బడ్జెట్ మీరు ఇవ్వకపోవచ్చు, ఇవ్వరు కూడా, ఇది పక్కా గ్యారంటీ, ఇవ్వరు కూడా. మీరు ఏదైతే అధికారంలోకి రాకముందు మేము 15% విద్యకు కేటాయిస్తామని చెప్పిన ఆ బడ్జెట్నే మీరు అమలు చేయండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో 6% ఉండే కేసీఆర్ ప్రభుత్వంలో, మీరు 1% పెంచి 7% ఇప్పుడు అమలు చేస్తున్నారు. కనీసం వాళ్ళ జీతభత్యాలకు కూడా సరిపోవడం లేదు. ఇంకా నాణ్యమైన విద్య ఎక్కడ దొరుకుతుంది విద్యార్థులకు? మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఖచ్చితంగా మీరు 15% విద్యకు కేటాయించాలని. గతంలో కేసీఆర్ ఏ విధంగా అయితే నియంత పాలన చేసిండో అదే విధంగా నువ్వు కూడా నియంత పాలన చేస్తున్నావు. ప్రజలు కేసీఆర్ గారిని ఎలాగైతే గద్దె దింపినో నిన్ను కూడా గద్దె దింపుతారు. మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ అరెస్టులకు భయపడేది లేదు. ఇట్లాంటి నిరసనలు, ఉద్యమాలు ఇంకా భవిష్యత్తులో చేస్తూనే ఉంటాము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, పిక్చర్ ఔర్ బాకీ హై. మేము అయినా ఇంకా ఒకటే హెచ్చరిస్తున్నాము, ఖచ్చితంగా మీరు 15% బడ్జెట్ అమలు చేయాల్సిందే అని మేము డిమాండ్ చేస్తున్నాం.